Hello everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే డైలీ చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఈరోజైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ లంచ్లోకి ఏమేమి చేస్తున్నాను, ఇంకా చిన్న చిన్న పనులు అలాంటివన్నీ షూట్ చేశాను, చూసేయండి.
ఉదయాన్నే ఎయిట్ కల్లా లేచి మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అవి నిన్న నైట్ గిన్నెలు అయితే తోమేసి పెట్టాను, అవి సర్దుకోలేదు. సో ఇప్పుడైతే అవి సర్దుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కర్రీ అయితే స్టార్ట్ చేశాను. రైస్ అయితే అయిపోయింది. చిక్కుడుకాయలు ఫస్ట్ ఉడకబెట్టుకున్నాను. ఇంకా అన్నీ చూసి వాటర్ ఇక అదంతా వంపేసుకొని చెప్పి తాలింపు వంపేసుకొని తాలింపు అయితే వెయ్యాలి. మామూలుగా అయితే చిక్కుడుకాయలు పప్పులు చిక్కుడుకాయలు అనమాట, టమాటా అలా వేసి కర్రీ చేస్తారు. నేను అలా కాకుండా ఇంట్లో అయితే కారం ఉంది, వెల్లుల్లి కారం. సో ఇంకా వెల్లుల్లి కారంతో ట్రై చేద్దాంలే కొత్తగా అని చెప్పి, ఎవరైనా వండుతారో లేదో నాకైతే తెలీదు, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇంకా ఆయిల్ ఏం లేదు, ఆయిల్ సేమ్ ప్రాసెస్, కాకపోతే టమాటాను వేయకుండా టమాటా నార్మల్ ఇంట్లో వేసుకునే కారం, కూరలో కారం ఆ రెండు కాకుండా వెల్లుల్లి కారం అయితే వేసాను. అలా వేసి చేశాను. ఇప్పుడే స్టార్టింగ్ కదా సీజను, పప్పుల చిక్కుడుకాయలు వస్తున్నాయని చెప్పి ఇంకా తీసుకొచ్చి ఈ సీజన్లో ఈ ఈసారి ఇదే ఫస్ట్ టైం నేను చేయడం. ఇంక తీసుకొచ్చి చేశాను. ఇంకా వాటర్ మొత్తం వంపేసి ఇక ఫ్రై చేద్దాం. ఇంకా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇంకా పోపు దినుసులు అన్నీ వేసి ఆనియన్ ఇంకా అన్నీ వేసి చేశాను. ఇక టైం అయిపోతుందని చెప్పి రైస్ ఒక సైడు, కర్రీ ఒక సైడ్ పెట్టేసి రెండు పొయ్యిన పెట్టేస్తే అయిపోతుంది ఒకేసారి అని చెప్పి ఇంకా ఆ రెండు పొయ్యిన పెట్టేసి నేను మిగతా నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. ఇంకా కర్రీ ఫ్రైలు అయితే ఇంకా పక్కనే ఉండాలి కదా, ఇక అందుకని చెప్పి ఫ్రై మాత్రం పక్కనే ఉండి చేస్తున్నాను. అదే చూసారు కదా, చిక్కుడుకాయలు అయితే ఇంకా ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాయి కదా, ఇంక జస్ట్ ఊరికే ఆయిల్లో కొంచెం అలా ఫ్రై చేసేసి నెక్స్ట్ ఇంకా సాల్ట్ చెక్ చేసుకొని కారం వేయటమే. ఇందులో ఏం లేదు, కొన్ని ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని రోట్లో అయినా దంచుకోవచ్చు, మిక్సీలో అయినా నూరుకోవచ్చు అనమాట. మా బాబు నేను ఆ వీడియో తీసే స్టాండ్ పెట్టుకున్నాను కదా, ఆ స్టాండ్ని కదిలిస్తూ ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పి వీడియో షేక్ అవుతుంది. ఇంకా అలా వేసి ఇంకా మగ్గటమే, మగ్గించుకోవడమే. ఇంకా అలా చేస్తే కర్రీ కొంచెం ఇంకా ఉప్పు అన్నీ కరెక్ట్గా చూసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. బాగుంటుంది. మామూలుగా అయితే గోరు చిక్కుళ్ళు అంటారు కదా, వాటితో చేస్తారు ఇలా. నేను గోరు చిక్కుళ్ళే కాకుండా దీంట్లో కూడా ట్రై చేద్దాం అని చెప్పేసి దీంట్లో కూడా చేశాను. వచ్చాడు ఇంకా నా దగ్గరికి, నీకు అందుకని సరైన వాడు తీసుకొని చేశాను. ఇంకా మొత్తం అయిపోయింది, ప్రిపేర్ చేసేసి ఇంకా బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం ఆరాలి కదా, బాక్స్ పెట్టేసేసి ఫ్యాన్ కింద పెట్టేస్తే ఆరిపోయింది. లేకుంటే ఆఫ్టర్నూన్ తినే టయానికి అలానే వేడి మీద పెట్టేసామంటే ఇంకా అది కొంచెం మెత్తగా అయిపోయిద్ది అని చెప్పేసి ఇంకా ఫస్ట్ రెండు బాక్స్లో పెట్టేసి ఇంకా ఫ్యాన్ కింద పెట్టి ఆరబెడదాం అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ కర్రీ రెండు పెట్టేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేసేయాలి. ఇంకా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మరి ఎందుకు చేసుకోవట్లేదో నాకైతే తెలియట్లేదు. వీడియోస్ పెడతాను, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా లైక్ చేయండి.